దప్పిగొనుచున్నాను. అంటే నాలుగో మాట శ్రమ సహించుట అయితే ఐదో మాట శ్రమ కలుగుట. శ్రమ శ్రమ అనుకున్నాం. శ్రమ నేను దప్పిగొనుచున్నాను అంటే ఎంతో శ్రమ వచ్చింది అనుకున్నాను. అది శ్రమను సహించిండు. నాలుగోది నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచినావని. ఇప్పుడు ఐదో మాట ఏంటిది? శ్రమ.
శ్రమే అది.
శ్రమ అనుకున్నాం. ఇది ఎక్కడ ఉంటుంది వర్డ్ అంటే నేను దప్పిగొనుచున్నాను అన్నది యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదిలో ఉంటుంది. ఇరవై ఎనిమిది, నేను దప్పిగొనుచున్నాను అనేను. పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో ఉంటుంది. ఏమంటది? నేను దప్పిగొనుచున్నాను.
దప్పిగొనుచున్నాను.
మరి దప్పిగొనడం అంటే శ్రమ పడడం అంటే ఏమిటి? మరి ఆయన ఇంకా ఏంటంటే ఇక్కడ ఆత్మల గురించిన శ్రమ పడుతుండు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తున్నాడు?
హల్లెలూయా.
నేను మానవ రూపకరంగా ఉన్నా ఇంకా ఆత్మలను సంపాదించుకోలేదే, ఇంకా సంపాదించుకోవాలి. ఇక ఈ మూడున్నర సంవత్సరాల సేవకే మళ్ళీ నన్ను దేవుడు పైకి పిలిచాడే అన్న బాధలో ఆయన ఏమంటాడు? శ్రమ పడుతూ ఏం చేస్తున్నాడు? నేను దప్పిగొను చున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అరే ఈ దప్పిగొనుచున్నానంటే మళ్ళీ ఈ వర్డ్ ఎందుకు వచ్చింది అన్నదానికి నేను ఒక ఉదాహరణ చెప్తా మీకు. అదే యోహాను సువార్త నాలుగో అధ్యాయం చూసుకున్నాం. నాలుగో అధ్యాయం ఒకసారి చూసుకున్నాం. ఏడు నుండి పద్నాలుగు వరకు చూసుకుంటే ఇక్కడ ఏముంటదంటే ఒక సమరయ స్త్రీ ఉంటది.
సమరయ
యాకోబుల వాళ్ళ బావి దగ్గర నీళ్ళ గురించి వస్తారు. ఆ? ఈ కథ చాలామందికి తెలుసు. నేను షార్ట్ కట్లో చెప్తా. నేను పదమూడు పద్నాలుగు వచనాలు తర్వాత చదువుకున్నాం. నేను చెప్తా. నాలుగో వచనం ఏమంటదంటే నీళ్ళ కాడికి వచ్చి ఏం చెప్పినప్పుడు అప్పుడు యేసు ప్రభు ఏం చేస్తాడంటే నాకు ఆకలి అవుతుందని చెప్తే శిష్యులు ఊర్లోకి వెళ్తారు. ఎటు వెళ్తారు? మంచిగా వినాలి, నా వినండి మంచిగా. ఓకే, నన్ను చూడండి. ఓకేనా? బైబిల్ కాదు, నన్ను చూడండి. ఏం చేస్తాడు? నాలుగు పదమూడు పద్నాలుగు, యోహాను సువార్త నాలుగు పదమూడు పద్నాలుగు అంటే ఏడు నుండి చదువుకుంటా పోతే సమరయ స్త్రీ గురించి ఉంటది. నీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఉంటే ఆ సమరయ స్త్రీని చూసి దేవుడు ఏమన్నాడంటే నేను దప్పికొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మంచినీళ్ళు కావాలా కొన్ని. ఏమని అడుగుతాడు?
మంచినీళ్ళు
వీళ్ళకేమో శిష్యులకి ఏం చెప్పిండు? ఆకలి అవుతుందని చెప్పిండు, ఆహారం తీసుకురమ్మని పంపించిండు. ఆడ కూర్చొని ఏమడుగుతుండే? ఏమైనా నీళ్ళు అడుగుతాడు. అంటే ఆమెను రక్షించాలన్న ఉద్దేశము ఆయనలో ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ శ్రమ పడుట అంటే ఏంటంటే శ్రమలు కొంతమంది చాలా దూరం వెళ్ళి సేవ చేస్తున్నారు, ఎంత శ్రమ కలిగినా సేవ చేస్తున్నారు. నేనైతే రోడ్డు అవుతున్నా అంటే రావడానికి చాలా ఇబ్బంది పడింది. నాకైతే కళ్ళు కొంచెం చిన్నగా ఖరాబ్ అయినాయి. నా కళ్ళు, ఈ కళ్ళలో మొత్తం దుమ్మే. ఏమైంది? మొత్తం దుమ్మే. శ్రమ పడుకుంటూ వచ్చిన ఇక్కడికి. ఆ రోడ్డు అయినా ఇప్పుడైతే కొంచెం రోడ్డు మంచిగానే అయింది, అంత దుమ్మేం వస్తలేదు. కానీ అప్పుడైతే మొత్తం దుమ్ములో మునిగిపోయేది. ఏం చేసేది? మొత్తం దుమ్మే. నా బట్టలు ఇట్లా ఇప్పేసి షర్టు కానీ దులిపితే మొత్తం ఇట్లా దుమ్ము వచ్చేది దులిపితే.
ఏం చేసినా? శ్రమ పడింది.
శ్రమపడు.
ఆత్మల గురించిన శ్రమ. యేసు ప్రభు కూడా ఏం చేస్తున్నా అంటే శ్రమ పడుతున్నాడు. నేను ఇచ్చు నీళ్లు తాగితే నువ్వు ఎప్పుడు దప్పికొనవు.
దప్పికొనవు.
పదమూడు నుండి ఉంటుంది. పదమూడు నుండి చదవనమ్మా, నాలుగు పదమూడు నుండి చదవండి.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరల దప్పిగొనును.
ఆ, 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 ఆ,
నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు.
ఆ, నేనిచ్చు నీళ్లు ఎప్పుడు తాగువాడు ఎప్పుడు
నేను వాడి
దప్పికొనవు.
దప్పిగొనడు.
దప్పికొనడు. ఎందుకు ఆ మాట చెప్తున్నాడంటే వాక్యాన్ని విత్తుతాడు. ఏం చేస్తున్నాడు?
వాక్యాన్ని చెప్తాను, సందేశం.
వాక్యాన్ని వెగజల్లుతున్నాడు. మంచి నేలలో వేయడానికి చూడాలి వాక్యాన్ని. ఎక్కడ పడితే అక్కడ వేయద్దు. ముళ్ళ పొదలల్లా, ఆ పొదలల్లా, ఈ పొదలల్లా, ఎక్కడ పడితే అక్కడ మనము వేయద్దు. ఆ? అవునా కదా? అందుకని ఏమంటున్నాడు అంటే యేసు ప్రభు అక్కడ ఏం చేసిండు? వాక్యం ఆమెకు విత్తిండు. విత్తగానే అక్కడ ఆమె కూడా ఏం చేసిందంటే రక్షింపబడి అక్కడికి వెళ్ళి ఏం చెప్తున్నది?
సువార్తను
నేను చూసిన క్రీస్తును చూసిన అని ఏం దాన్ని మొత్తం చదువుకుంటూ వెళ్తే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి.
చూశాను, నేను చూశాను.
ఆమె ఏం చేసిందంటే సువార్త ప్రకటించింది. అంటే యేసు ప్రభు ఇంకా ఏమంటున్నాడు అంటే సిలువ మీద ఉండి ఈ ఐదో మాట ఏమని చెప్తున్నాడు అంటే నేను దప్పిగొనుచున్నా. ఆయన చనిపోయే స్థితిలో ఉన్నాడు కానీ ఇంకా ఆత్మల గురించి ఏం చేస్తున్నాడు?
దప్పికొను.
ఘోషిస్తాడు. హల్లెలూయా. ఇంకా రక్షించాలి జనాల్ని, ఇంకా వాళ్ళను సత్యమైన మార్గంలోకి నడిపించాలని ఆయన ఆత్మ ఏమైతుంది? ఘోషిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే సేవకులను ఏర్పరచుకొని ఈ భూలోకం మీదకి పంపిస్తున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవడైనా దప్పికొన్న ఎడల నా యొద్దకు రాని అంటున్నాడు. ఇదే యోహాను సువార్త ఏడు ముప్పై ఏడులో ఉంటుంది చూడండి. ఇదే యోహాను సువార్తలో, యోహాను సువార్తలో చాలా మంచి మాటలు ఉంటాయి. ఏడు ఆ, ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలో ఉంటుంది చూడండి. ఎవడైనా దప్పికొన్న ఎడల నా యొద్దకు రానివాలని ఒక లేఖనం ఉంటుంది, చదవండి.
నా యొద్దకు వచ్చి ఎవడైనను దప్పిగొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
ఉమ్, ఉమ్. ఏం చేసుకోవాలట?
దప్పి
దప్పిక తీర్చుకోవాలి. ఎవరి దగ్గరికి వచ్చి?
యేసు
యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి. ఎందుకంటే శ్రమ సహించిండు ఆయన. ఇంతకు నాలుగో మాట ఏం చెప్పినా? శ్రమ సహించిండు.
సహించింది.
శ్రమ సహించిండు కనుక ఆయన దగ్గరికి వెళ్తేనే మన దప్పిక వెళ్తుంది. మనం ఆయన దగ్గరికి వెళ్తేనే పరలోక రాజ్యంలోకి మన వారసులం అవుతాం.
దప్పి
ఏంటంటే ఎందుకంటే పరలోక రాజ్యంలో దాహాలు, ఇవి మంచినీళ్ళు తాగడాలు, అన్నాలు తినాలు ఉండయి. పరలోక రాజ్యంలో ఏముండయి?
ఏది ఉండదు, తినుడు ఏది ఉండదు.
ప్రకటన ఏడు పదహారులో ఉంటుంది ఈ మాట. ఎక్కడ ఉంటుంది అంటే ప్రకటన ఏడు పదహారులో ఈ మాట ఉంటుంది. పరలోక రాజ్యంలో దాహం ఉండదు, దప్పిక ఉండదు. ఒకసారి చదవండి.
వారికి ఇక మీదటను ఆకలైనను దాహమైనను ఉండదు.
ఉమ్, ఏముండదట?
సూర్యుని ఎండ వారిని
ఆకలైనను చాలు, దాహమైనను ఉండదు. ఈ భూలోకంలో మనం ఉంటున్నాం కాబట్టి ఆకలి, ఆహారం. కానీ ఇది ఈ విషయంలో చూసుకుంటున్నాం కానీ ఆత్మకు ఆహారం ఎవరు దాకనిస్తలేరు. ఈ ఆత్మకు ఆహారం దాకనిస్తలేరు ఎవరైనా?
పరలోక సంబంధమైన మాటలు చెప్తున్నాడు అక్కడ. అందుకని ఏమంటున్నాడు యేసుప్రభు? ఏమంటున్నాడు? ఐదో మాట పరలోక సంబంధమైన మాట. నేను దప్పికొనుచున్నా, మీకు ఈ ఆత్మలకు ఇంకా కావాలి, నేను మిమ్మల్ని నిర్మించిన, మిమ్మల్ని భూమి మీదకి పంపించిన పర్సన్ ఏంటిది, రీజన్ ఏంటిది మీకు తెలియాలి, మీరు ఇంకా తెలుసుకోలేదు అని బాధపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తున్నాడు?
హల్లెలూయా.
భూలోకం మీదకి మనల్ని పంపించిన పర్సన్ ఏం చేసుకోవాలి? పర్పస్ తెలుసుకోవాలని ఇంకా నేను దప్పిగొనుచున్నాను. హల్లెలూయా. కానీ కీర్తనలు ఏమంటారు?
హల్లెలూయా.
ఏంది ఆయనకు దాహం దాహం అంటే వీళ్ళేం చేసిండ్రు? అరవై తొమ్మిదిలో ఉంటుంది కీర్తన అరవై తొమ్మిది, సరే చెప్తా. కీర్తన అరవై తొమ్మిది ఇరవై ఒకటిలో అంటారు దాహము దాహం అంటే చిరనిచ్చిళ్ళు అంట. ఏం చేసిళ్ళు?
వారికి చేదును అను
చేదు చిలుకలు.
చేదు చిరక.
ఆహారము ఇచ్చిరి.
అది కూడా ప్రవచనం నెరవేర్పది. కీర్తన అంటే పాత నిబంధన, కొత్త నిబంధనలు యేసుప్రభు ఉన్నాడు కదా, పాత నిబంధనలు యేసుప్రభు లేడు కదా. ఆ ప్రవచనం పాత నిబంధన ప్రవచనము నెరవేర్పు అది.
నెరవేరుతుంది.
ఈ వాడుకో ఏంది? నేను దప్పికొనుచున్నాను అన్న వాడుకో ప్రవచనం ఏమిటి? నెరవేర్పు.
నెరవేరు.
ప్రతిదానికి ప్రవచనం ఉన్నది, ప్రతి మాటకు కూడా ప్రవచనములు ఉన్నాయి. ప్రవచనాలు నెరవేర్పులు అన్నీ చూపిస్తాను నేను. ఏడు మాటలకు ఏడు ప్రవచనాలు నెరవేర్పులు చూపిస్తాను నేను. ఎవరైనా కావాలంటే చెప్పండి, నేను చూపిస్తాను. ఏంటంటే ఈ మాట కూడా ఏందంట, ఏంది?
వారు చేదు
ప్రవచనం నెరవేర్పు. చిరకాను తాగనిచ్చిల్లట. అంటే ఆయననేమో ఆత్మ సంబంధమైన మాట మాట్లాడతాడు, వీళ్ళు ఏం చేసిళ్ళు?
చేదు.
భూలోక సంబంధమైన నీరు చిరక ఇచ్చిళ్ళు.
నీరు.
హల్లెలూయా. అది కూడా చేదుది ఇచ్చిళ్ళు.
చేదు చిలుక.
హల్లెలూయా. ఆహా, ఏమిచ్చిళ్ళు?
చేదు.
చేదుది ఇచ్చిళ్ళు, భూలోక సంబంధమైనది. కానీ ఆయన మాట్లాడే మాట ఏది?
పరలోక ఆత్మ సంబంధమైన.
ఆత్మ సంబంధమైన మాట. పరలోకానికి నా కుడి పార్శ్వంలో మిమ్మల్ని కూర్చోబెట్టడానికి నేను ఎంతైతే శ్రమ పడుతున్నానో, నా ప్రాణాన్ని నేను ఏ విధంగానైతే మీకు ఇచ్చి మిమ్మల్ని రక్షిస్తున్నానో మీరు తెలుసుకోవాలా. ఏం చేయాలా?
తెలుసుకోవాలి.
తెలుసుకోవాలని ఆయన ఏం చెప్తున్నాడు? ఇంకా నేను దప్పిగొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దప్పిగొనుచున్నాను. అందుకనే ప్రకటనలు ఏమనంటే ఎవరైనా దప్పికొనిన ఎడల వాళ్ళు నా యొద్దకు రానియాలని ఒక లేఖనం ఉంటుంది, చూద్దాం చూడండి. ప్రకటన ఇరవై రెండు పదిహేడులో ఒక మాట ఉంటుంది చూడండి. ఇరవై రెండు పదిహేడు లాస్ట్.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు.
ఉమ్. ఉమ్.
వినువాడును రమ్ము అని చెప్పవలెను.
ఉమ్.
దప్పిగొనిన వారిని రమ్ రానిమ్ము.
ఆ, ఏం చేయాలట ఇక్కడ పెళ్ళి, ఇక్కడ ఏం చెప్తున్నావు? ఆత్మయు పెళ్లి కుమారులు రమ్ము అని చెప్పుచున్నాను, వినువాడును రమ్ము అని చెప్పవాలి.
విను రమ్ము
ఈ వాక్యం విన్న వాళ్ళని ఏం చేయాలా?
రమ్ము.
రమ్మనాలి. మరి వాక్యం వాళ్ళలో దూసుకొని పోయింది అనుకో, మారు మనసు వస్తుంది. లేదా అప్పటిదాకా మారు మనసు రక్షణ రాదు. అవునా కదా? వాళ్ళ మారు మనసు పొందినప్పుడు వాళ్ళని ఏం చేయాలా? ఈ పరలోక రాజ్యానికి నడిపించాలా, రమ్మని తీసుకురావాలా. కానీ ఈ వాక్యం వినకుండా ఎక్కడెక్కడో తిరగడానికి పోతా అంటారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ప్రకటనకారుడు ఏమంటున్నాడు? ఈయన కలల చూస్తున్నాడు. యోహాను ఏం చేస్తున్నాడు? కలల కలల చూస్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు, భూలోకం మీద ఏం జరుగుతుంది, ఇంకా ఏమిటి రాబో కాలం ఏంటిది, రాబో సంగతులు ఎలా ఉంటాయి అన్నది దేవుడు బయలుపరిచి రాపిచ్చిన ప్రకటన. హల్లెలూయా. మరి ఆత్మల దాహం కలిగిన వాళ్ళని ఏమంటున్నాడు? రమ్మని తీసుకొని రావాలా? తీసుకొని రావాలన్నా అక్కడనే ఇంటికాడ పెట్టి రావాలా? తీసుకొని రావాలి. హల్లెలూయా. శ్రమ పడుట అన్నమాట. ఇది ఏమైంది శ్రమ? యేసు ప్రభు ఏంటంటే ఇంకా ఏం చెప్తున్నాడు? నేనిచ్చు నీళ్ళు నువ్వు తాగితే ఎన్నడూ దప్పికొనవు. నేను దాహం అడుగుతున్నది ఆ దాహం కాదా, చిలక కాదురా నాయన నేను అడిగింది. నేనేం చెప్తున్నా? నేను అడిగింది ఆత్మల సంబంధించిన దాహాన్ని నేను అడుగుతున్నా. ఇంకా చాలా మంది భూలోకం మీద ఇంకా శ్రమ పడుతున్నారు, ఇంకా రక్షింపబడతలేరు, ఇంకా రక్షింపబడకుండా ఇంకా అసత్యమైన బోధలు అందే తిరుగుతున్నారు. వాళ్ళని మంచి సత్యమైన బోధ యొద్దకు తీసుకొచ్చి నా పక్కన నేను కూర్చోబెట్టుకుంటా అని ఆయన ఏమంటున్నాడు? దాహం, దాహం, దాహం అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక కీర్తనకారులు కూడా ఈ ప్రవచనం నెరవేర్చింది కాబట్టి ఇంకొక మాట మాట్లాడుకున్నాం, ఆరో మాట మాట్లాడుకుందాం. ఆరో మాట మాట్లాడుకునే ముందు ప్రార్థన చేసుకున్నాం. చేస్తున్నాం. మన మధ్యలో ఉన్న కొర్నేలన్న ప్రార్థన చేస్తాం.